తిరుపతి మెట్లు ఫస్ట్ టైం ఎక్కుతున్నానండి. అసలు ఎక్కొద్దాం అనుకున్నాను, బట్ ఎక్కుతున్నా. ఈరోజు స్టార్టింగ్ ఒక 50, 60, 70 ఎక్కుంటాను. సో ఎండింగ్ వరకు వీడియో చూడండి. గోవింద గోవింద. సో ఓం నమో వెంకటేశాయ నమః. 1400 మెట్లు ఎక్కానండి. 1000 మెట్ల వరకు బాగానే ఉంది, 400 అయితే వాచిపోతుంది. ఇంకా నేరో ముందు వెళ్ళేకుంది, చాలా హైట్గా ఉన్నాయి. సో ఎక్స్పీరియన్స్ అయితే వండర్ఫుల్. కొద్దిగా లెగ్ పెయిన్స్ అలాంటి చెస్ట్ పెయిన్, కిడ్నీ పెయిన్ ఇలాంటివి వస్తాయి. సో చిన్నగా ఎక్కండి. చూడండి బోర్డు 1400 మెట్లు. క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి సరిపోయిందండి, లేకపోతే ఇంకా ఎక్కువ ఇబ్బంది పడుతుండే. కానీ ఈరోజు చాలా కూల్గా ఉంది, చాలామంది భక్తులు ఎక్కుతున్నారు. సో డే టైం పెట్టుకోండి ఎవరైనా సరే, మార్నింగ్ 8 నుంచి స్టార్ట్ చేసుకోండి. డే టైం అయితే చాలా సేఫెస్ట్ అనమాట. సో చాలా వింటున్నాం కదా చిరుతపులులు వస్తున్నాయి అది ఇదని. సో అది early morning and night time అవుతుండొచ్చు. Day time అయితే ఎక్కువ మంది జనాభా ఉన్నారు, సో ప్రాబ్లం ఏమి ఉండదు. 2000 స్టెప్స్, నా అవతారం ఆకృతి మారిపోయి ఉంటుంది. గోవిందా గోవింద. ఈ కొండలు చూస్తున్నారు కదా, తెల్ల కొండలు కింద నుంచి కనిపిస్తాయి మీకు. అవి చెట్లలో సరిగ్గా కనిపిస్తున్నాయి లేదో నాకు తెలియదు. సగం దూరం వచ్చామండి. కింద నుంచి చూస్తే గోవిందనామాలు, శంకు శ్రీచక్రం కనిపిస్తాయి కదా మనకి గాలిగోపురం. వచ్చేసాము. సో అంటే 50-60% ఎక్కేసినట్టే. 3100 and step, ఇంకా 500 ఉంది. సో ఫైనల్లీ స్టెప్స్ ఇక్కడితో కంప్లీట్ అండి. ఇక్కడ హారతి, కర్పూరం, కొబ్బరికాయ కొట్టేసి శ్రీనివాసుని దర్శనం చేసుకోవడానికి వెళ్ళిపోవడమే. ఇంకో 2 నిమిషాల్లో మీ గోపురం కనిపిస్తుంది, వచ్చేసేయండి. కష్టపడి వచ్చానండి. మా ఫ్రెండ్స్ అందరికి దర్శనం అయ్యింది, నాకు మాత్రం దుబ్బే అన్నారు. ఎందుకంటే లాస్ట్ టైం 10 days before వచ్చావు, కానీ టోకెన్ ఏం లేదు. ట్రై చేస్తున్నా స్టిల్. రేపు మార్నింగ్ అంతా దర్శనం అయిపోతుంది, అప్పుడు చెప్తా.